తెలంగాణలో ఎమ్మెల్యే కోటాలోని రెండు ఎమ్మెల్సీలకు షెడ్యూల్ వచ్చింది. పాడి కౌశిక్ రెడ్డి, కడియం శ్రీహరి ఇద్దరు ఎమ్మెల్యేలుగా గెలవడంతో ఈ రెండు స్థానాల ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సంఘం సిద్ధమైంది. ఒక్క ఎమ్మెల్సీ గెలవాలంటే నలభై మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. ప్రస్తుతం కాంగ్రెస్కు అరవై నాలుగు మంది మిత్ర పార్టీ సిపిఐ కలుపుకొని అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కాంగ్రెస్కు ఒక ఎమ్మెల్సీ గెలవడానికి పూర్తి మెజార్టీ ఉన్నప్పటికీ రెండో ఎమ్మెల్సీ గెలవడానికి మరో పదహైదు మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో బీజేపీ, ఎంఐఎం నుంచి మద్దతు వచ్చే పరిస్థితి కనిపించటం లేదు. ఈ నేపథ్యంలో రెండో అభ్యర్థిని దింపేందుకు కాంగ్రెస్ సాహసిస్తుందా అనేది చూడాలి. అయితే రెండో స్థానానికి నామినేషన్ వేయిస్తే ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు అనే అపవాదు మూటగట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందనే భయం పార్టీ నేతల్లో కనిపిస్తోంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బలం లేని సమయంలో కూడా క్రాస్ ఓటింగ్ ద్వారా తమ అభ్యర్థులను గెలిపించుకున్న చరిత్ర కాంగ్రెస్కు ఉంది. అలాంటి స్ట్రాటజీ ఇప్పుడు అమలు చేస్తుందా లేక ఆరోగ్యకరమైన రాజకీయాల కోసం ఒక అభ్యర్థిని నిలబెడుతుందా చూడాలి. నికాసైన రాజకీయాలు చేయాలనుకుంటే ప్రస్తుతం కాంగ్రెస్ ఒక ఎమ్మెల్సీ ఆప్షన్ మాత్రమే ఉంది. దీని విషయంలో కూడా కాంగ్రెస్ అనేక ఆలోచనలు చేస్తోంది. గ్రేటర్ హైదరాబాద్లో పార్టీ చాలా బలహీనంగా ఉంది. ఇక్కడ ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. దీంతో పాటు కాంగ్రెస్ నుంచి ఒక ముస్లిం ఎమ్మెల్యే గాని ఎమ్మెల్సీ గాని లేరు. అందులోనూ రేపు కేబినెట్ విస్తరణ చేస్తే గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఒకరికి అవకాశం కల్పించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్కు చెందిన మైనార్టీ నేతకు అవకాశం కల్పిస్తే ఎలా ఉంటుందనే చర్చ జరుగుతుంది. ఇవే కాక గవర్నర్ కోటాలో రెండు ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాటి భర్తీపై కూడా కాంగ్రెస్ దృష్టి పెట్టింది.